దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మరొకసారి మంచి వాక్యముతో మీ ముందుకు దేవుడు నన్ను నడిపించినందుకు ఆయనకు కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా వందనాలండి. Praise the Lord. So దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాక్యము హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 35వ వచనం అండి. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును అని దేవుడు మనతో మాట్లాడుతున్న మాట అండి. సో దేవుడు ఈరోజు మనల్ని ధైర్యపరిచే వాక్యముని ఇచ్చాడు. మనము దేవాది దేవుని దగ్గరికి వచ్చినప్పుడు లేక వాక్యమును ఎరిగి కొన్ని సంవత్సరాలుగా ఆయనలో ఎదుగుతూ కూడా కొన్ని పరిస్థితులను బట్టి మనం ధైర్యం కోల్పోతున్నామేమో, కానీ దేవుడు తన వాక్యము ద్వారా ఈరోజు మన దగ్గరకు వచ్చి మనతో మాట్లాడుతున్న మాట, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. అంటే ధైర్యము అని అంటే ఒక విధంగా విన్న వాక్యాలను బట్టి పొందుకున్న విశ్వాసములో మనం స్థిరముగా నిలబడాలని, ఆ విశ్వాసము ద్వారా దేవుడు తను మహిమ పొంది మన కార్యములను నెరవేర్చి ఆయన ఘనత పొందడానికి దేవుడు ఇస్తున్నటువంటి నీ పరిస్థితులకు తగిన వాక్యమును దేవుడు ఈరోజు ఇస్తున్నాడు. అందుకే ఆయన చెప్తున్న మాట, మీ ధైర్యమును విడిచిపెట్టకుడు. నువ్వు గట్టిగా పట్టుకోవాలి, ధైర్యమును కోల్పోవద్దు. మరి ఎందుకు ఆ ధైర్యమును విడిచిపెట్టకుండా ఉండాలి అని దేవుడు చెప్తున్నాడంటే, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును అని దేవుడు సెలవిస్తున్నాడండి. అంటే నీవు ధైర్యంగా ఉంటే, దాన్ని గట్టిగా పట్టుకుంటే దానికి ప్రతిఫలముగా దేవుడు నీకు ఒక గొప్ప బహుమానమును సిద్ధపరిచి ఉన్నాడు. అంటే నువ్వున్న పరిస్థితులలో ధైర్యము కోల్పోయిన స్థితిలో నీకు ఒక బహుమానము సిద్ధపరిచి ఉన్నాడు దేవుడు అని అన్న విషయాన్ని నీవు మర్చిపోతుండగా తన వాక్యము ద్వారా దేవుడు గనపరుస్తున్నాడు. నువ్వున్న పరిస్థితిని చూచి కృంగిపోయి నాకు ధైర్యము లేదు, నాకు పిరికితనం ఉంది, నేను భయపడిపోతున్నా, బలహీనతలో ఉన్నాను అని నువ్వు కృంగిపోతున్నావేమో, కానీ దేవుడు సెలవిస్తున్న మాట, నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు ధైర్యము తెచ్చుకో. అందుకే 2వ తిమోతి పత్రికలో 1వ అధ్యాయము 7వ వచనంలో కూడా ఆయన అంటాడు, ధైర్యపాత్మను దేవుడు మీకు ఇచ్చి ఉన్నాడు, కానీ పిరికితనము ఆత్మనివ్వలేదు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సో ఆ ఆత్మ నీకేం కలుగు చేయాలి? నీ పరిస్థితులలో, నువ్వున్న నీ స్థితిగతులలో, నీ ఆలోచనలలో, నీ ఆరోగ్య విషయంలో, సమస్తములో కూడా నీకు ధైర్యము కలిగించాలి. నువ్వు విన్న వాక్యాల ద్వారా లోకమిచ్చే ధైర్యం కాదండి, దేవుని వాక్యము ద్వారా నువ్వు పొందుకున్న ఆ ధైర్యమును నువ్వు పట్టుకున్నప్పుడు దాన్ని విడిచిపెట్టకు. ఆ విశ్వాసములో, ఆ ధైర్యములో నువ్వు నిలిచి ఉన్న క్షణములో దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము నీకు కలుగును అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నేను ధైర్యాన్ని కోల్పోతే నాకు వచ్చే బహుమానాన్ని నేను పోగొట్టుకుంటా. కాబట్టి నేనేం చేయాలి? ఏ పరిస్థితికైనా నాకు చాలిన నా దేవుడు నాతో ఉన్నాడు. సో ఆ పరిస్థితులను జయించిన వాడే నాకు తండ్రిగా ఉన్నాడు. కాబట్టి ఆ స్థితిలో నేను ఆయన వాక్యము ద్వారా ధైర్యము పొందుకొని నేను స్థిరంగా నిలిచిన క్షణములో దేవుడు నాకు తోడై ఉన్నాడు అని నువ్వు బలం పొందుకోగలవు. అట్టి కృపతో దేవుడు ఈరోజు నిన్ను ధైర్యపరుస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. ఇదే మాట రోమాపత్రికలో కూడా 4వ అధ్యాయంలో ఆయన అంటాడు. 21వ వచనములో దేవుడు సెలవిస్తున్నాడు, దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. కాబట్టి ఆయన నువ్వు ఉంటున్న సమస్యలో నువ్వు చేస్తున్న ప్రార్థనలకు ఆత్మలో కృంగిపోయి బలహీనపడిన స్థితిని మర్చిపోయి అంగలార్చుచున్నావేమో, ప్రలాపిస్తున్నావేమో, ఏడుస్తున్నావేమో, నీ కన్నీరు చూడగలిగిన వారు తుడవగలిగిన వారు ఒక్కరేనని ఆయన ముందు సమర్పించుకొని మొరపెట్టుకుంటున్నావేమో, దేవుడు నీకంటున్నాడు, ఆయన వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా నమ్మాలంటండి. కాబట్టి నువ్వెలా ఉంటున్నావు నీ పరిస్థితులలో? నీ పరిస్థితులకి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి నువ్వు కృంగిపోతున్నావా? లేదండి, కృంగిపోవడానికి నిన్ను లోకములో దేవుడు విడిచిపెట్టలేదు. లోకములో ఉన్న దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, తన రక్తము ద్వారా కడిగాడు, నిన్ను శుద్ధీకరించాడు. నీకు ఒక ధైర్యమును ఒక బహుమానమును దాచి ఉంచాను, ఆ గొప్ప బహుమానాన్ని అందుకోవడానికి నిన్ను పేరు పెట్టి పిలిచానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి భయపడకండి, భయపడకండి. ప్రియ దేవుని బిడ్డ, సహోదరి సహోదరులారా, ఈరోజు మీ దగ్గరికి దేవుడు ఎందుకు ఈ మాటను సెలవిస్తున్నాడు? మీరున్న పరిస్థితులు మనుషులకు తీర్చడమో ధైర్యం చెప్పడమో అసాధ్యమేమో, కానీ నిన్ను పిలిచిన నీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదుమా. జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ సహోదరుడా, కృంగిపోతున్నావేమో, నాకెంత వచ్చినా ఏం సరిపోవట్లేదని అనుకుంటున్నావేమో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మీ ధైర్యమును విడిచిపెట్టకండి. దానికి ఒక గొప్ప ప్రతిఫలముగా గొప్ప బహుమానమును మీరు అందుకుంటారని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏ విషయంలో సమస్తము నెరవేర్చగలిగిన దేవుడు నీకు తోడున్నాడు. ఆయన అసమర్థుడు కాదు, సమర్థుడు అని నువ్వు రూఢిగా నమ్మగలిగితే ఈరోజు దేవుని కార్యమును నువ్వు చూడబోతున్నావు. ఇటు కృప, ఇటు విశ్వాసమును దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడని నమ్మి దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ ఆదరించినందుకు మీరు కూడా విని ఆయన్ను ఘనపరచండి. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.